రోజుల పాటు పెద్ద ఎత్తున ప్రజల్లో ఒక చర్చనీయాంశంగా మారి లక్షలాది మంది ప్రజలను కలుసుకొని తనతో నడిపించి వాళ్ళందరి సాధక బాధకాలు విని మూడు వందల పైచిలుకు కిలోమీటర్లు కొనసాగిన యువగళం సమకాలీన రాజకీయ ఉద్యమాల్లో ఒక సరికొత్త అధ్యాయంగా మనం చూడవచ్చు. రెండు వందల ఇరవై రోజులు మూడు వందల మూడు వేల పైచిలుకు కిలోమీటర్ల దూరం నడవడం ఒక ఎత్తు అయితే, ప్రారంభం నుంచి అనేక ఆటుపోట్లు, ఇబ్బందులు ఈ దుష్ట జగన్మోహన్ రెడ్డి పెట్టిన ఇబ్బందుల్ని అధిగమించి రాటుదేలిపోయినాడు నారా లోకేష్ బాబు గారు. మైకు బిక్కున్నారు, ప్రచార రథాలు సీజ్ చేశారు, చివరికి స్టూల్ ఎక్కి దండం పెట్టుకోవడానికి కూడా అవకాశం లేకుండా, స్టూల్ ఎక్కితే స్టూల్ కూడా లేకుండా అత్యంత అరాచక ప్రభుత్వం ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. అయినా అదలకుండా బెదరకుండా ఎన్ని అడ్డంకులు సృష్టించినా వాటన్నిటినీ అధిగమించి మూడు వేల కిలోమీటర్ల పైగా తన పాదయాత్రను కొనసాగించి దాన్ని ముగింపు చేశారు. అయితే పాదయాత్రలోనే శ్రీకాకుళం వరకు నడవాలనుకున్న చంద్రబాబు నాయుడు గారి అక్రమ అరెస్టు నేపథ్యంలో కొంతకాలం విరామం ప్రకటించి తరువాత దాన్ని ముగించి మరో రూపంలో కార్యకర్తలను ప్రజలను కలుసుకోవాలని భావించి ఆ రెండో కార్యక్రమంగా ఈ శంఖారావాన్ని రేపటి నుంచి ప్రారంభం చేస్తూ ఉన్నారు నారా లోకేష్ బాబు గారు. ఒక యువ నాయకుడు, పార్టీలో దశాబ్దానికి పైగా తన సేవలు అందించి ప్రత్యక్షంగా పరోక్షంగా పార్టీకి అండగా నిలబడి తరువాత ప్రభుత్వంలో మంత్రిగా చేరి ఏ రాష్ట్ర మంత్రి తీసుకోనన్ని అవార్డులు కేంద్రంతో తీసుకొని రెండు భిన్నమైన శాఖలను సమర్థంగా నిర్వహించి, ఒకవైపు IT, మరోవైపు పంచాయతీరాజ్, రెండిటికి ఎక్కడా పోలికుండదు, పొంతనుండదు. కానీ భిన్నమైన శాఖలను సమర్థంగా నిర్వహించిన నాయకుడు నారా లోకేష్ బాబు గారు. కాబట్టి మేము ప్రజలకు, ముఖ్యంగా పార్టీ కార్యకర్తలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, నారా లోకేష్ పూరించిన ఈ శంఖారావం వైసీపీ గుండెల్లో గుబులు పుట్టిస్తూ ఉంది, వాళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తూ ఉంది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి నిద్రలేని రాత్రులను మిగిల్స్తూ ఉంది. కాబట్టి శంఖారావం ప్రారంభం కాకముందే వైసీపీలో ప్రకంపనలు మొదలయ్యాయి. ప్రజలను, కార్యకర్తలను కలుసుకోవడం ప్రారంభమయ్యాక తెలుగుదేశం పార్టీ మరింత బలోపేతం కావడానికి, పర్యటించిన అన్ని ప్రాంతాల్లో కార్యకర్తలకు చేరువ కావడానికి ఇది ఎంతగానో దోహదపడుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ శంఖారావం కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ ఐదు సంవత్సరాలు దాదాపు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో దెబ్బతిన్న వర్గం అంటూ ఏమీ లేదు. అన్ని వర్గాల ప్రజల్ని దారుణంగా మోసం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా, పరిపాలన పైన దృష్టి పెట్టుకోకుండా, వేధింపులు, సాధింపులు, కక్షలు, కార్పణ్యాలు, అరాచకం, విధ్వంసం తప్ప అభివృద్ధి, సంక్షేమం మాట ఎక్కడా కూడా ఎత్తకోకుండా అత్యంత అరాచకమైన పరిపాలన సాగించిన జగన్మోహన్ రెడ్డికి వచ్చే ఎన్నికల్లో బలంగా బుద్ధి చెప్పి ఘోరంగా ఓడించి ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎప్పుడెప్పుడు వస్తుందా, ఈ రాష్ట్ర పరిపాలన మళ్ళా ఎప్పుడో గా ఎప్పుడు గాడిలో పడుతుందా అని ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి వచ్చే తెలుగుదేశం జనసేన కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించడానికి అన్ని వర్గాల ప్రజలు సమాయత్తమవుతున్న సందర్భంలో జరుగుతున్న నారా లోకేష్ బాబు గారి శంఖారావాన్ని ప్రతి నియోజకవర్గంలో విజయవంతం చేయాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.